Allu Arjun ఇప్పుడు ఈ పేరు కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, యావత్ దేశంలో మారుమోగిపోతుంది. పుష్పరాజ్గా తన పర్ఫార్మెన్స్తో అందరి మన్ననలను పొందుతున్నాడు. అయితే పుష్పరాజ్కి అల్లు అర్జున్కి ఒక చిన్న పోలిక ఉంది. అదేంటో తెలుసా? అదే బిజినెస్. అవును, అల్లు అర్జున్ రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా మంచి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. ఒక పక్క యాక్టింగ్, ఇంకో పక్క బిజినెస్లతో రియల్ లైఫ్లో కూడా ఎక్కడా తగ్గేదే లేని నిరూపించుకుంటున్నాడు. పుష్పరాజ్ సినిమాలో ఏ బిజినెస్లు చేస్తాడో మీ అందరికీ తెలుసు. మరి రియల్ లైఫ్లో ఏ బిజినెస్లు చేస్తాడో ఇప్పుడు చూద్దాం. అల్లు studios allu arjun ఫ్యామిలీ నిర్మాణ రంగంలో ఉన్నారని వేరే చెప్పాల్సిన పని లేదు. సినిమా ప్రొడక్షన్ రంగంలో ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఏళ్లుగా ఉన్నారు. గీతా ఆర్ట్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ద్వారా ఇండస్ట్రీ హిట్లు, ఎన్నో సూపర్ హిట్లు, మరెన్నో బ్లాక్ బస్టర్స్తో పాటు గొప్ప సినిమాలను ఈ ప్రొడక్షన్ హౌస్ అందించింది. ఇటీవల గీతా ఆర్ట్స్ స్థాపించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా అల్లు రామలింగయ్య శత జయంతిని పురస్కరించుకుని అల్లు studios నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ స్టూడియోస్లో allu arjun తన తండ్రి, బ్రదర్స్తో కలిసి ముఖ్య భాగస్వామిగా ఉన్నాడు. బఫెలో వైల్డ్ వింగ్స్ అమెరికాకు చెందిన ఈ బార్ అండ్ రెస్టారెంట్ యొక్క ఫ్రాంచైజీని allu arjun కొనుగోలు చేశాడు. ఇంకో ఇద్దరు మిత్రులతో కలిసి allu arjun ఈ రెస్టారెంట్ వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. జూబ్లీ హిల్స్లోని రోడ్ నెంబర్ థర్టీ సిక్స్తో పాటు గచ్చిబౌలి వంటి ఏరియాస్లో ఈ రెస్టారెంట్స్కి బ్రాంచెస్ ఉన్నాయి. ఇక ట్రిపుల్ ఏ సినిమాస్ ఏషియన్తో జతకట్టి ఇటీవల స్టార్ హీరోస్ అందరూ తమ సొంత మల్టీప్లెక్స్లను ఓపెన్ చేస్తున్నారు. ఆ లిస్టులో allu arjun కూడా చేరారు. అమీర్పేటలో ఉన్న సత్యం థియేటర్ను రీమోడల్ చేసి ఏషియన్ allu arjun అనే పేరుతో ఐదు స్క్రీన్ల మల్టీప్లెక్స్ అండ్ మాల్ని allu arjun ప్రారంభించారు. ఇందులో మూవీ థియేటర్స్తో పాటు ఫుడ్ కోర్ట్స్, గేమ్ జోన్స్ వంటివి కూడా ఉన్నాయి. ఆహా వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ ఈ కాలంలో ఓటీటీ ట్రెండ్ బాగా పెరిగింది. ఎప్పుడూ ట్రెండ్ని ఫాలో అయ్యే allu arjun ఓటీటీ బిజినెస్ రంగంలోకి రెండు వేల ఇరవైలోనే అడుగుపెట్టాడు. ప్రముఖ రియల్ ఎస్టేట్ గృహ నిర్మాణ సంస్థ my home group వారితో కలిసి ఆహా అనే మొట్టమొదటి తెలుగు స్ట్రీమింగ్ యాప్ని లాంచ్ చేశారు. ఈ యాప్ ప్రమోషన్లో కూడా allu arjun అన్నీ తానే చూసుకున్నాడు. లాంచ్ చేసిన కొంతకాలానికే మంచి కంటెంట్ ఉన్న వెబ్ సిరీస్లు, సినిమాలతో మంచి పాపులారిటీ సంపాదించుకుంది. అల్లు Entertainment అల్లు ఫ్యామిలీ నుండి ఇప్పటికే రెండు ప్రొడక్షన్ హౌస్లు ఉన్నాయి. అల్లు అరవింద్ స్థాపించిన గీతా ఆర్ట్స్తో పాటు బన్నీవాస్ నిర్మాతగా వ్యవహరిస్తున్న గీతా ఆర్ట్స్ టూ బ్యానర్స్పై మూవీస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. అయితే ఇటీవల అల్లు అరవింద్ జెర్సీ, అలా వైకుంఠపురం రీమేక్లతో బాలీవుడ్లోకి రీఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమాలను అల్లు Entertainment అనే కొత్త బ్యానర్పై ప్రొడ్యూస్ చేశారు. గతంలో గజనీ సినిమా రీమేక్ని గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించారు. ఇక ఇప్పటి నుండి బాలీవుడ్లో ప్రొడ్యూస్ చేసే మూవీస్ని అల్లు Entertainment బ్యానర్పై నిర్మిస్తారు. ఇందులో కూడా allu arjun ముఖ్య భాగస్వామిగా ఉన్నాడు.